వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా తొలగిపోతుందని భక్తుల నమ్మకం దేవతకు పూజ ఎలా చేయాలి వారాహి అమ్మవారికి పూజ చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుంది ఇప్పుడు తెలుసుకుందాం ఆషాఢమాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజులపాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి వారాహి అమ్మవారు చాలా మహిమగలది ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది లలితా దేవి నుంచి వారాహి దేవి ఉద్భవించింది కష్టాల్లో ఉన్నవారు భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు ఇల్లు కట్టాలనుకునేవారు మంచి ఆరోగ్యం కావాలనుకునేవారు ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్న ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శక్తివంతమైన వారాహి అమ్మను పూజిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి ఈ వారాహి నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులు ఉంటాయి ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్ లో పూజ చేసి చూడండి ఓం శ్రీ బ్రబరామికా దేవి జ్యోతిషాలయం సమస్య మీది పరిష్కారం మాది ఆర్థిక సమస్యలు ఉద్యోగ కుటుంబ సమస్యలు ప్రేమల విఫలం చదువు పెళ్లి సమస్యలు ఆరోగ్య సమస్యలు భార్యభర్తల మధ్యలో గొడవలు విరక్తి శత్రువుల సమస్యలు కోర్టు సమస్యలు మీ చేతి రేఖల ముఖ కవలికలు పేరు పుట్టిన తేదీని బట్టి ప్రేమ చదువు పెళ్లి డబ్బు లాంటి ఏ సమస్యకైనా పరిష్కారం చూపగలము మీ ఎటువంటి సమస్యకైనా దైవానుగ్రహంతో పరిష్కారం చూపించగలరు మీరు నిశ్శబ్దంలో బాధపడుతున్నారా మీ బాధ ఎవరికి తెలియదు కేవలం దేవుడికి మీకు మాత్రమే మీ బాధలు తెలుసు ఆ దేవుడే మీకు శక్తినిచ్చి సరైన మార్గంలో నడిపించును ప్రత్యేకమైన పూజలు చేసి మీకు సమస్యలు ఏవైనా నివారించబడును మరియు మీకు మీ కుటుంబ సభ్యులకు అన్ని రకమైన చెడు గాలుల నుండి దిష్టి చేతబడి లాంటి చెడు కార్యక్రమాల నుండి పూర్తిగా విముక్తి కలిగించబడును మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ జీరో సిక్స్ ఫైవ్ త్రీ సెవెన్ వన్ సెవెన్ ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును ఒక్కరోజు చేసే ఈ వారాహి పూజ చాలా మహిమగలది తొమ్మిది రోజులపాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మని ఒక్కసారి పూజించిన సరే చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది వారాని అమ్మవారికి చేసే పూజ నుంచి తొమ్మిదిలోపు చేసుకోవాలి మీ ఇంట్లో అమ్మవారు పూజ చేయాలనుకుంటే వారికి అమ్మవారి ఫోటోలు తీసుకొచ్చి దేవుని మందిరంలో పెట్టుకోవాలి మీ పూజ మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోలు పెట్టండి లేదా మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటమున్న సరిపోతుంది వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకుని వారు పసుపుతో తయారు తయారుచేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజలు చేయవచ్చు ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై తేదీన ప్రారంభమై జూలై మూడవ తేదీన ముగుస్తాయి ఈ తొమ్మిది రోజులు భక్తిశ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది అలా చేయలేనివారు కనీసం ఒక్కరోజైనా అమ్మవారి పూజలు చేసుకోండి మీ ఇంట్లో వారాహి పూజ చేయాలనుకుంటే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి మీ ఇల్లంతా శుభ్రపరుచుకున్నాక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి మీ ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అలాగే మీ ఇంటి గుమ్మం ముందు కచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి కళకళలాడుతున్న బొమ్మల్ని చూసి అమ్మవారిని ఇంట్లో స్థిర ఉంటుంది తర్వాత మీ పూజగదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించుకోవాలి వారాలి అమ్మవారి పూజలు కచ్చితంగా ఎర్రని పుష్పాలు ఉండాలి వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించండి అమ్మవారిని పూలతో అలంకరించిన తర్వాత అమ్మవారి ముందు తాంబూలం సమర్పించి పూజ ప్రారంభించండి ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న అష్టదల ముగ్గులు వేసి అమ్మవారి ముందు దీపం వెలిగించండి దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు వత్తులను వేసి దీపం వెలిగించాలి ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి అలాగే అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండును సమర్పించాలి మీ శక్తి కొద్దీ ఎన్ని నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించిన బెల్లం పానకాన్ని మాత్రం తప్పనిసరిగా నివేదించండి బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది పూజలో బెల్లం పానకాన్ని సమర్పిస్తే అమ్మవారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తుంది అమ్మవారి పూజలో ఒక జాకెట్ ముక్కను కాని ఒక చీరను కాని సమర్పించండి అమ్మవారికి సమర్పించినయి చీరను మీరు లేదంటే ముత్తైదేవుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుని మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ధూపం వేయాలి ఈ అమ్మవారి పూజలు రూపం చాలా ముఖ్యమైనది పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని తొమ్మిదిసారలు జపించాలి ఆ మంత్రమేమిటంటే ఓం శ్రీవారాహిహరి ఓం నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజూ ఈ మంత్రాన్ని చదవండి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది అలాగే ఎన్ని పూజలు చేసిన పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చాలా శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపించి చూడండి మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి అనే మంత్రాన్ని పదకొండు సార్లు కాని ఇరవై ఒక్కసార్లు కానీ జపించవచ్చు ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది అమ్మవారికి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కచ్చితంగా ఒక చెంబులు కాని ఇతని చెంబు కాని పెట్టుకోవాలి ఒక చెంబుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని దాని నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి నవరాత్రులు అయ్యేంతవరకు ఈ తొమ్మిది రోజులు చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి ఈ విధంగా రాగిచెంబులో కొత్త నీటిని నింపి మీ పూజ గదిలో పెట్టడం వల్ల మీరు ఒక్కరోజు పూజ చేసిన సరే తొమ్మిది రోజులు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది మీరు పూజ చేసే రోజున అమ్మవారి పేరుమీద ఉపవాసముంటే మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది ఉపవాసమున్నప్పుడు పాలు అలాగే పండుగను తినవచ్చు ఉపవాసముండలేనివారు ఒక పూట ఆహారాన్ని తీసుకోవచ్చు వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చేయాలి తొమ్మిది రోజులపాటు బ్రహ్మచర్యం పాటించాలి సాత్విక ఆహారం తీసుకోవాలి మాంసాహారం జోలికి వెళ్లకూడదు అలాగే ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు మధ్యాహ్నం సమయంలో కూడా నిద్రపోకూడదు ప్రత్యేకంగా దీక్ష చేయలేమనుకున్నవారు నిత్యదీపారాధన చేసి నమస్కారం చేసుకున్న సరిపోతుంది వారికి నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారి ఫోటోని ఏం చేయాలని సందేహం మీకు రావచ్చువారు అమ్మవారు ఫోటో మీ పూజ గదిలో ఉంటే చాలా మంచిది లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారిని నిమజ్జనం చేయండి ఈ విధంగా వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా సరే అది ఖచ్చితంగా తొలగిపోతుందని భక్తుల నమ్మకం పూర్వం హిరణ్యక్షుడనే రాక్షసుని సంహరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వాన్ని వారాహి అమ్మవారు అంటారు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు